తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విశేషే భవరోగిణాం నిధియే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తే నమః. క్షరోక్షరోపాధిద్వయదోషరహిత పరమపురుష ప్రబోధకం శ్రీ గురు కరుణానంద వెంకటరమణార్యం సద్గురుభ్యో నమో నమః. మద్గురువులైనటువంటి శ్రీ గురు కరుణానంద వెంకటరమణార్య స్వగురు పరమగురు పరమేష్ఠ గురు సద్గురు జగద్గురు నిజగురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. ఈ కార్యక్రమానికి కారకులైనటువంటి శ్రీ నిత్యానంద రాచయార్యుల 39వ వార్షిక ఆరాధన మహోత్సవం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి సర్వాధ్యక్ష స్థానము అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి అదేవిధంగా రాచయార్యుల ప్రియ శిష్య రత్నమైనటువంటి శ్రీ అచలానంద ఆదిరెడ్డి ఆర్యుల పాదపద్మములకు నమస్కరిస్తూ వేదికను అలంకరించినటువంటి అచలానంద వెంకటస్వామి ఆర్యులకు, రామాంజనేయ స్వామి పరమానంద రామాంజనేయుల ఆర్యులకు, సహజానంద ఓబులరెడ్డి ఆర్యులకు, పరమానంద నారాయణ స్వామి ఆర్యులకు, నిత్యానంద లక్ష్మీనారాయణ రెడ్డి ఆర్యులకు, అదేవిధంగా గందేవన్లపల్లి లక్ష్మీనారాయణ ఆర్యులకు, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ పాదాభివందనం చేస్తూ, అదేవిధంగా ఆత్మ చైతన్య బ్రహ్మస్వరూపులైనటువంటి మీ అందరికీ ఆ సద్గురు యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఇహపర సౌఖ్యాలను పొంది నిత్య సుఖాన్ని నిత్య ఆనందాన్ని పొందగలరని ఆశిస్తూ, సద్గురువులు ఇచ్చినటువంటి విధంగా ఇది అచల విధానము, బృహద్వాసిష్ట సిద్ధాంతము అనేటటువంటిది, భ్రాంతిరహిత విధానం అనేటటువంటిది. ఈ సిద్ధాంతం యొక్క గొప్పతనం ఏమిటంటే, మామూలుగా మోక్షం కోసమని ఎందరో ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశారు. కొంతమంది కర్మకాండ ద్వారా అంటే ఇప్పుడు మామూలుగా దానాలు, హిరణ్యదాన, గోదాన, అన్నదాన, తర్వాత యజ్ఞ యాగాది క్రతువులు చేసి మోక్షాన్ని పొందవచ్చు అనేటటువంటి నిధిత్వంతో ఆ భావంలో అనేక మంది అలాంటి కర్మకాండలు చేశారు. అదేవిధంగా మరికొంతమంది ఉపాసనా కాండ ద్వారా అంటే 33 కోట్ల దేవతలను ఆరాధిస్తే మనకు మోక్షం కలుగుతుందనేటటువంటి భావంతో అనేక మంది 33 కోట్ల దేవతలను వారి వారి విధంగా ఉపాసన చేసుకుంటూ ఏదో మోక్షం పొందొచ్చు అనేటటువంటి విధంగా తన జీవితాన్ని కొనసాగించారు. ఇంకా పోతే జ్ఞానకాండ ద్వారా అంటే 108 అంటే 1140 ఉపనిషత్తుల్లో కేవలం 108 ఉపనిషత్తులు జ్ఞానాన్ని బోధిస్తాయని, ఆ జ్ఞానకాండ ద్వారా ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత ఇలాంటి మామూలుగా ఇలాంటి అధ్యయనం చేసి ఈ మోక్షాన్ని పొందవచ్చు అనేటటువంటి మార్గంలో అనేక మంది ఆ స్థితిని వెళ్ళారు. ఇంకా ఏమిటంటే ఈ బ్రహ్మం అనేటటువంటి చైతన్యము అది భూమధ్యమున ఉందని, ముక్కు చివర ఉందని, తర్వాత హృదయం నందు కలదని అనేకమైనటువంటి స్థానాలు ఏర్పరిచి దానికి సంబంధించినటువంటి విధంగా అనేక అష్టాంగ యోగాలు చేశారు. అది బ్రహ్మతత్వాన్ని పొందితే మనం దేవుళ్ళమవుతామని, అదే శాశ్వతం అనేటటువంటి విధంగా ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత అనేటటువంటి రకరకాలైనటువంటి సిద్ధాంతాలు వెలిశాయి. ఇవన్నీ చూసి అంటే ఎంతోమందిని మామూలుగా కర్మ జ్ఞానకాండ ద్వారా అనేక మందిని యోగులను సన్యాసులు చేసి ఈ అడవులకు వెళ్ళి అక్కడ ఆశ్రమాలు ఏర్పాటు చేసుకొని ఆకులు అలుములు తిని అక్కడ పొందలేనటువంటి జ్ఞానాన్ని మనకు సద్గురు ఇంతకుముందు ఇచ్చినటువంటి రాజయోగ ఆశ్రమము, రాజయోగ ధర్మంలో మనం ఈ స్థితిలో ఉండి, మనం ఇక్కడే ఉండి మన భార్య పిల్లలు, తర్వాత మనం చేసేటటువంటి ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపార మొదలైనటువంటి కృత్యాలు చేసుకుంటూ అక్కడ వారు ఎన్నో ఏండ్లు తపస్సు చేసి వాళ్ళు పొందలేనటువంటి అతి సులభమైనటువంటి మార్గాన్ని మనకు ఈ వేదాలు, తర్వాత ఉపనిషత్తులు, తర్వాత తర్క, వ్యాకరణ, మీమాంస ఇలాంటి గ్రంథాలన్నింటినీ శోధించి మనకి అతి సులభ పద్ధతిలో ఈ మార్గాన్ని అందించినటువంటి మహనీయుడు శ్రీ మనకు అందరికీ మనం ఆయన ఫోటో ప్రతిరోజు నిత్యము పూజించేటటువంటి వాడు శ్రీ మనమేమి శ్రీ మద్రామడుగు శివరామ దీక్షితులు. అతని పుణ్యమా అని మనం ఇంత స్వేచ్ఛ జీవితాన్ని అనుభవిస్తూ ఈ శరీరము ఇది అనిత్యం అనేటటువంటి భావంతో మనము పొంది ఉండి నిజమైనటువంటి తత్వాన్ని తెలుసుకొని మనము నిత్య జీవితంలో ఆనందమయంగా గడుపుతున్నామంటే దానన్నింటికీ కారణం మనకు సద్గురు ఇంతవరకు ఇచ్చినటువంటి విషయాలతో పాటు మనము జ్ఞాన భూమికలను అనేటటువంటి వాటిని ముచ్చటించుకుంటే మొదటది ఏమిటప్ప అంటే శుభేక్ష కలిగి ఉండడము. శుభేక్ష అంటే అర్థం ఏమిటంటే సద్గురు చెంతకు వెళ్తే మనము కర్తృత్వాభిమానంతో కర్మను ఆచరిస్తూ ఉంటాము. అలా కాకుండా సద్గురు చెంతకు వెళ్తే కర్తృత్వాభిమాన రహితం చేసి సకల పనులు అంటే సర్వ క్రియలు చేస్తున్నప్పటికీ ఇది నేను కాదు అనేటటువంటి భావం కలిగి నిత్యమైనటువంటి వస్తువు మీద మనకు మనస్సు లగ్నం చేసేటటువంటి మార్గము పెంపొందుతుంది. దాన్నే శుభేక్ష అన్నారు. తరువాత విచారణ అనేటటువంటిది ఉంటుంది. విచారణ అంటే మనము ఈ సద్గురు చెంత చేరినప్పుడు విషయాన్ని తెలియజేస్తే ఆ సద్గురువు యొక్క పెద్దలతో విచారణ మనము అప్పుడప్పుడు మామూలు ఎక్కువగా వారితో సమయాన్ని గడిపినట్లయితే ఈ బోధ ఆధ్యాత్మిక విషయాన్ని మనము విచారణ చేసినట్లయితే ఈ ప్రాపంచిక విషయాల మీద మన మనసు అనేటటువంటిది వెంపర్లాడకుండా ఆధ్యాత్మిక రంగంలోనే, ఆధ్యాత్మిక భావంలోనే నిత్యమైనటువంటి వస్తు భావనకు మనము మన మనసు పరితపిస్తూ ఉంటుంది. అది విచారణ. తను మానసే అనేటటువంటిది మనము సద్గురు చెంత చేరినప్పుడు, ఇంతకుముందు మనకు సద్గురు చెప్పినట్లు ఏమిటంటే గురువు చెంతకు చేరినప్పుడు మనము పంచభూతాలను సాక్షి పెట్టుకొని తరువాత మనము అక్కడ ఏం చేస్తామంటే తను మన ధనాలను సద్గురువుకు అర్పణం చేస్తాము. ఆ సద్గురువుకు అర్పణం చేసినప్పుడు మనకు సద్గురువు అక్కడ మనకు మంత్రాలను ఉపదేశం చేస్తాడు. ద్వాదశి, షోడశి, పంచదశి అనేటటువంటి మంత్రాలను, ఆ మంత్రాలను మనం అర్థ ధర్మాన్ని మర్మాన్ని తెలుసుకొని తద్విచారణగా మనము ఆ విధంగా నడుచుకోవడమే తను మానసి. ఇవన్నీ మనం చేయాలి. శుభేక్ష కలిగి ఉండాలి, విచారణ చేస్తూ ఉండాలి, తను మానసి. ఇంకా సత్వాపత్తి, ఇంతకుముందు మనకు ఓబుల్రెడ్డి ఆర్యులు చెప్పినట్లు ఈ సత్యమగుమైనటువంటిది బట్టబయలు, అసత్యం అనేటటువంటిది ఎరుక అని సద్గురు కరుణ చేత మనము తెలుసుకుంటాం. ఆ తెలుసుకున్నటువంటి విషయాన్ని మనము త్రికరణగా అదే మనసులో పెట్టుకొని ఉండాలి. ఓ ఇది అనిత్యమైనటువంటిది, ఎరుక మూలం అనిత్యము, ఈ జగత్ అనేటటువంటిది అంతా అనిత్యమే, నిత్యమైనటువంటి వస్తువు నిత్యమైనటువంటి పరమార్థ అదే పరమార్థము. అది ఏమిటంటే సూది మనం మోపడానికి సందు లేకుండా నిబిడీకృతమై ఉన్నటువంటిది పరమాత్మ, అది నిత్యమైనటువంటిది అనేటటువంటి భావంలో మనము కలిగి ఉండడమే మనకు సత్వాపత్తి. అసంశక్తి, అసంశక్తి అంటే ఏమి? ఈ దేహ జగములు నేను కాదు, పంచభూతములు నేను కాదు, పంచ కోశములకు విలక్షణమైనటువంటి సర్వసాక్షి నేను అనేటటువంటి భావాన్ని కలిగి ఉండడమే అసంశక్తి. ఇంకా పదార్థ భావము అంటాం. పదార్థ భావము అంటే సద్గురు దగ్గరికి వెళ్తే మనకు చెప్తున్నారు ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయని, ఆ 84 లక్షల జీవరాశుల్లో ఉన్నటువంటి చైతన్యము నాలో ఉన్నటువంటి చైతన్యము ఒకటేననేటటువంటి భావన కలిగి ఉండడమే పదార్థ భావము. ఇక తుర్యము, తుర్యం అంటే ఏమిటంటే మనకు తెలుసు, సాక్షి అనేటటువంటిది, చైతన్యం అనేటటువంటిది. ఇది ఎప్పటికీ కొన్ని సిద్ధాంతాలు ఏం చేశాయంటే అదే శాశ్వతము, దానికి జనన మరణాలు లేవు, అది నిత్యంగా ఉంటుంది అనేటటువంటి భావంలో చెప్పారు. కానీ మన సద్గురువులు ఇచ్చేటటువంటి వాక్యము మన త్రికరణ మనం చూస్తే ఇది వికారాలన్నీ కూడా కేవలము ఈ సాక్షికే, ఈ చైతన్యానికి, ఈ ఎరుకకే ఉన్నాయి. ఈ ఎరుక అనేటటువంటిది పరిపూర్ణ భావంలో పరిపూర్ణ స్థితిలో లేనటువంటిది అని ఎప్పుడైతే తెలుసుకొని ఉంటాడో దాన్నే తుర్యము అంటారు. ఇలాంటి శుభేక్ష, విచారణ, తనుమానసి, సత్వాపత్తి, అసంశక్తి, పదార్థ భావన, తుర్యము, ఈ లక్షణాలన్నింటినీ సద్గురు కరుణ చేత మనం విచారణ చేసి ఆచరణ ప్రధానంగా ఉండి ఈ మార్గంలో మనం ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మనము ఈ భావానికి ఆయన ఇచ్చినటువంటి నిర్మూలమే తతజ్ఞాన శరీరం నాస్తి కేవలం నాస్తి కేవలం నాస్తి కేవలం అని ఏ విధంగా ఆయన అందించాడో ఆ భావానికి మనం చేరుకోగలమని ఆశిస్తూ, ఇంకా పెద్దలు ఉన్నారు, వర్షం వచ్చేటట్లుంది కాబట్టి సమయభావాన్ని మనమందరము గుర్తించుకొని ఆ విధంగా వెలగాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు పాదపద్మములకు నమస్కరిస్తూ జయ సద్గురునాథ బ్రహ్మరాజుకు.